హాయ్ అండి, this is Triveni. Welcome back to our channel Triveni Muchatlu. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక మన vlog అనేది అయితే స్టార్ట్ చేసేద్దాము. చూస్తున్నారు కదా, ప్లమ్ cake అయితే చేశానమాట. చాలా బాగా వచ్చింది. బాబు చేస్తానంటేను వాడి చేత చేయించాను. ఎలాగో Holidays ఉన్నాయన్నమాట. Christmas కి Holidays అయితే వీళ్ళకి ఇస్తారు 1 వీక్, అంటే Christmas టు Jan 1 వరకు అయితే Holidays ఉంటాయన్నమాట. నేను చేస్తా నేను చేస్తా అంటే దగ్గరుండి అన్నీ చేపిస్తూ ఉన్నాను అనమాట. చాలా బాగా వచ్చింది. ఈ వీడియో అయితే మన ఛానల్లో ఉందండి, ఆల్రెడీ అప్లోడ్ చేశాను. దాని లింక్ కూడా నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి వెళ్ళి చెక్ చేయండి. నచ్చితే కనుక ఒక లైక్ అయితే చేయండి. మీ యొక్క కమెంట్ కూడా నాకు ఒకసారి తెలపండి, అప్పుడు నాకు తెలుస్తుంది అనమాట. మంచి బూస్టింగ్గా కూడా ఉంటుంది మీ కమెంట్. ఒక లైక్ కూడా చేయండి. ఇంకా నా ఛానల్లో వచ్చేసి DML vlogs, shopping vlogs, cooking, పిల్లలతో నా రొటీన్, ఇటువంటి కంటెంట్తో అయితే వీడియోస్ వస్తూ ఉంటాయండి. ఇన్ కేస్ ఇటువంటి కంటెంట్ కనుక మీకు ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ బటన్ నొక్కి ఆల్ అన్ ఆప్షన్ ఎంచుకోండి. ఇలా చేయడం వల్ల నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుందన్నమాట. చూసిన తర్వాత మాత్రం ఒక లైక్, ఒక కామెంట్ మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఎందుకంటే మీకు లైక్, మీ యొక్క కామెంట్ నాకు మంచి బూస్టింగ్గా ఉంటుంది. ఇంకా వీడియో సంగతిలోకి వెళ్ళిపోతే, ఇంకా ఇలా cake కటింగ్ అయితే చేసుకున్నాము. ఇది సండే రోజు అనమాట. సండే రోజు cake కటింగ్ చేసేసుకొని మేము ఒక party కి వెళ్ళామన్నమాట. చాలా బాగుందండి. ఇది Holiday hotel లో అనమాట. Christmas carnival పెట్టారు. ఆ carnival లో ఇలా డెకోర్ చేశారనమాట అక్కడ ఒక గార్డెన్లో. ఇంకా స్టార్టింగ్ అయితే ఏంటంటే అక్కడ టికెట్స్ తీసుకోవడం అన్నీ ఉంటాయి. చాలా క్రౌడ్ ఉందన్నమాట. ఆ టికెట్స్ దగ్గరే చాలా బిజీ బిజీగా ఉంది. అందుకని చెప్పేసి ఇంకా స్టార్టింగ్ నుంచి తీయలేదు, ఎంట్రీ నుంచి అయితే స్టార్ట్ చేశాను. ఎంట్రీతో ఇలా క్యాట్తో అయితే స్టార్ట్ చేశారు మా పిల్లలు. ఇది చూడగానే చాలా క్యూట్గా అనిపించింది వాళ్ళకి, చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. నాకు కూడా చాలా ఇష్టమైంది. కానీ నాకు తీసేవాళ్ళంటే ఎవరూ లేరు. అంటే అప్పుడే ఎంటర్ అయ్యాం కాబట్టి బాబుగాడిని తీరా అంటే నేను తీయను అన్నాడు. సర్లే అనుకొని వదిలేసి వాళ్ళకే అలా షూట్ చేస్తూ వచ్చాను అనమాట. నాకంటూ ఫొటోస్, వీడియోస్ మనమే కెమెరామెన్ కదా, మనకంటూ ఎవరు తీస్తారు అదనమాట. ఇదైతే నాకు చాలా నచ్చిందండి. ఈ Christmas ట్రీ అయితే మాత్రం చాలా బాగుంది. ఆ పక్క నుంచి ఒక స్నోలా వేస్తూ ఉన్నారు, అందులో కూడా మన ఫోటోలు దిగొచ్చు, అది కూడా బాగుంది. ఇక్కడ వచ్చేసి ఒక బబుల్స్లా పెట్టారనమాట. ఈ బబుల్స్తో ఆడుకోవచ్చు. ఇంకా అలాగా ఒక రౌండ్ అయితే ఫస్ట్ వేసామన్నమాట. వెళ్ళిన వెంటనే అసలు ఏమేమి ఉంది ఈ carnival లో, ఏమేమి పెట్టారని చెప్పేసి అయితే ఫస్ట్ అలాగా ఒక రౌండ్ వేసుకొని వచ్చాము.
ఇక్కడ మనకు ఫ్రీగా అంటూ ఏమీ లేదనమాట. ఎంట్రీ టికెట్తో మనకు వచ్చింది ఏంటంటే కొన్ని కొన్ని ఫొటోస్ దిగొచ్చు అంతే. ఈ బబుల్స్ ఉన్నాయి కదా, ఈ బబుల్స్ది ఫ్రీ అనమాట. కంటిన్యూ అలా బబుల్స్ వస్తూనే ఉన్నాయి. ప్లస్ అక్కడ Christmas ట్రీ దగ్గర వచ్చేసి ఒక స్నోలా వేస్తూ ఉన్నారు. అది ఈ టూ కొన్ని ఫొటోస్ దిగడానికి సెల్ఫీ పాయింట్స్ అలా పెట్టారు. అవి తప్ప ఏమీ కూడా లేవు. అన్నీ కూడా మనీ పే చేసే మనం చేయాలి. అక్కడ కొన్ని గేమ్స్ కూడా ఉన్నాయి. పాప అయితే ఇది ఎక్కిందనమాట. నాకు అది ఎక్కించని చెప్పేసింది. అంటే ఈ మిగిలిన గేమ్స్ అన్నీ ఏంటంటే వాళ్ళు మాటి మాటికి నేను ఏదో ఒక గేమ్ జోన్కి తీసుకువెళ్తూ ఉంటాను. అక్కడ అన్నీ ట్రై చేసినవే బోర్ కొట్టిందంట. మాకు ఏ గేమ్స్ వద్దు అని చెప్పేసి అన్నారు. ఒక్కొక్క గేమ్ చాలు, మాకు ఇంకోటి వద్దు అని చెప్పేసి అన్నారు. బాబు అయితే ఇలా హ్యామర్తో ఆడాడు, పాప వచ్చేసి అది ఆడింది. ఇంకా నాకు ఏ గేమ్ వద్దు, ఇవన్నీ ఆడినాయనమ్మా, మాకు బోర్ కొట్టింది, ఒక్కటి చాలే అని చెప్పేసి ఒక్కటే ఆడేసి ఊరుకున్నారనమాట. ఇవి కూడా గేమ్స్ కూడా మనీ పే చేసే మనం ఆడుకోవాలి. కొంచెం గేమ్ జోన్ కన్నా ఇక్కడ కొంచెం ఎక్కువగానే మనీ పెట్టారనిపించింది నాకు.
ओ देखो।
అదనమాట. మనం ప్లే జోన్కి మాట వాటికి వెళ్తూ ఉంటాం కదా, అక్కడ కాస్ట్ ఇక్కడ కాస్ట్ కనుక కంపేర్ చేస్తే ఎక్కువగా అనిపించింది చాలా. ప్రతి గేమ్ మాకు అక్కడైతే గేమ్ జోన్లో 60, 70 అలా ఉంటాయి. కానీ ఇక్కడ 200, 250, 150, 100 అలా ఉంది. అందుకని చెప్పేసి నాకు కూడా పెద్ద ఇంట్రెస్ట్ లేదు, వీళ్ళకి కూడా ఇంట్రెస్ట్ లేదు. ఎందుకంటే మాటి మాటికి ఎక్కినవే కాబట్టి, అవే గేమ్స్ కాబట్టి అన్నీ తిరుగుతాము, మా ఫ్రెండ్స్ కూడా ఉన్నారు కదా వాళ్ళతో ఆడుకుంటామని చెప్పేసి అన్నారనమాట. పక్కనకు వచ్చేసి ఇది కూడా పెట్టారు. ఇది దాని పేరేంటో నాకు తెలీదు, కానీ మన వైపు అయితే ఇలాంటి కుండలు అవన్నీ చేస్తారు కదా అదనమాట. ఇలా కానీ ఇలా మోటార్తో ఒక చిన్నది సెట్ చేసుకొని ఇక్కడ పెట్టారు. నాకు ఇదైతే చాలా బాగా అనిపించింది. ఎప్పటి నుంచో నాకు కూడా కోరిక అనమాట అలా చెయ్యాలి అని చెప్పేసి, కానీ ఎప్పుడు అవ్వలేదు. కాకపోతే పాప ఇది చూడంగానే వెళ్ళి అక్కడే సెట్ అయిపోయింది. అంకుల్ నాకు సరే చేయించండి అని చెప్పేసి అలా కూర్చొని, కాకపోతే ఆయన ఏం చెప్పారో అలాగే చేసింది నీతు. జస్ట్ ఫస్ట్ అటెంప్ట్లోనే చేసేసింది, వెంటనే వచ్చేసింది. బాబు గడికి అయితే మాత్రం చాలాసార్లు అటెంప్ట్ చేశాడు, దాన్ని చాలాసార్లు పోగొట్టేశాడు. అదిగో చూసారు కదా ఎన్నిసార్లు పోగొడిస్తే లాస్ట్కి నేను ఏం చెప్పానంటే, సరే ఒక చాయ్ గ్లాసు చేసేయి, అదైతే కొంచెం ఈజీనే, మన ఇంటికి పట్టుకెళ్ళిపోయి చాయ్ తాగుదామని చెప్పేసి అన్నాను అనమాట. అంటే వాడేంటంటే ఒక కూజాలాగా చిన్నగా పైన మూతుండి చిన్న కూజా ఉంటుంది కదా, అలా చేద్దామనేసి చాలాసేపే ట్రై చేశాడనమాట. కాకపోతే అది రావటం లేదు. అందుకని చెప్పేసి సరే అలా ట్రై చేయకు, అలా ఇరిగిపోతుంది కదా, గ్లాసే రెడీ చేసేసి అదైతే ఈజీ అయిపోద్ది, నీకు అక్కడ ఎరగకుండా ఉంటుంది అని చెప్తే ఇంకా ఇప్పుడు వాడైతే గ్లాసే రెడీ చేశాడు. ఆయన కూడా చాలా ఓపికగా అండి, ప్రతి ఒక్కరికి కూర్చున్న ప్రతి ఒక్కరికి చాలాసేపే పడుతుంది, మ్యాక్సిమం 10 మినిట్స్ అయితే పడుతుంది అనమాట. అయినా సరే అస్సలు చిరాకు పడకుండా చాలా ఓపికగా కూర్చొని నేర్పిస్తూ తీస్తూ ఉన్నాడనమాట. ఒకవేళ వీళ్ళకి రాకపోతే ఆయనే చేసేస్తున్నాడు. మనం చేసినవన్నీ ఆ పక్కన పెట్టుకుంటే మనం వెళ్ళేటప్పుడు కావాలనుకుంటే తీసుకొని పట్టుకొని వెళ్ళొచ్చు. ఇది ఒక మంచి ఎక్స్పీరియన్స్ అనమాట. చాలా బాగా నచ్చింది నాకు, పిల్లలకు కూడా చాలా బాగా నచ్చింది. అంతా ఈ carnival మొత్తంలో మా పిల్లలకు నచ్చింది ఇదేనంట. వాళ్ళు చెప్తున్నారు, అమ్మ నాకు ఇది మొత్తానికి నాకు ఇదే నచ్చింది అని చెప్పేసి. ఇంకా అదే చెప్తున్నా, గ్లాస్ కట్ చేసేయండి అని చెప్పాను అనమాట. ఇంక గ్లాస్ కట్ చేసేసారు. చూడండి ఎంత హ్యాపీ అయిపోయాడు ఆడైతే. పాప కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయింది. ఇంకా అక్కడి నుంచి ఇంకా అలా తిరుగుతూనే ఉన్నాము. ఇది ఒకటి కూడా ఫ్రీ లేండి. ఇక్కడ ఒక డీజే సిస్టమ్ పెట్టారు, కింద వచ్చేసి ఒక డ్యాన్స్ బోర్డు పెట్టారు. ఆ బోర్డు మీద మనం గెంతుతూ ఉంటే స్టార్స్ అవి లైట్ పాపప్ అవుతూ ఉంటాయి అన్నమాట. ఇది కూడా బాగుంది. ఇక్కడైతే చక్కగా మ్యూజిక్తో డ్యాన్స్లు వేస్తున్నా. నాకు ఆ మ్యూజిక్ ఊపు వస్తుంది కానీ నాకైతే డ్యాన్స్ రాదు, అందుకని చెప్పేసి జస్ట్ మనం మనసులో చేస్తాం అనమాట డ్యాన్స్ అనమాట. బయటికి ఎవరికి కనిపించం, అటువంటి డ్యాన్స్లన్నీ మనం వేస్తూ ఉంటాం. అది మన క్రియేటివిటీ. ఇంకా తర్వాత పాప బాబు అందరూ బాగా enjoy చేశారు. ఇక ఒక పబ్ కల్చర్ లాగా బాగుందన్నమాట.
मेरे यारा, तू कर ले दोबारा, बस एक बार नहीं भरे ना दिल बेचारा।
అది అక్కడ అలా కాసేపు అయితే enjoy చేసాము. ఇంకా డిన్నర్ కూడా అక్కడే అనమాట. డిన్నర్ ఇంకా అన్నీ చైనీస్ ఐటమ్సే పెట్టారు. మ్యాగీ, పిజ్జా, నూడిల్స్, ఇలా party కల్చర్లా కొంత పిల్లల కోసం కదా మెయిన్ పెట్టింది, అందుకని చెప్పేసి పిల్లలకు నచ్చిన ఫుడ్ వాళ్ళకి టేస్ట్ తగ్గట్టే ఉన్నాయన్నమాట. పెద్దగా కారాలు లేకుండా మసాలాలు లేకుండా చాలా స్పైసీ తక్కువతో చాలా సింపుల్గా చాలా బాగున్నాయి ఫుడ్ కూడా వాళ్ళ కోసమే అన్నట్టే ఉన్నాయన్నమాట. ఇంకా తర్వాత కొన్ని గేమ్స్ అయితే ఆడిపించారు. ఫస్ట్ నీతు అయితే ఫస్ట్ రౌండ్లోనే బయటకు వచ్చేసింది, చెర్రీ అయితే ఈ రౌండ్లో బయటకు వచ్చేసాడు. చాలా ఎక్కువ మంది పిల్లలు అటెండ్ అయ్యారనమాట ఆ party కి. చాలా లేట్ అయిపోయింది మాకు party అయ్యేసరికి 12:30 అలా అయిపోయిందనమాట. తర్వాత ఇంక ఇది వెళ్ళిపోయేటప్పుడు ఒక శాంటాతో ఫొటోస్ లేకుండా ఎలా చెప్పండి Christmas అన్నప్పుడు, అందుకని చెప్పేసి ఆయనతో కూడా కొన్ని ఫొటోస్ అయితే దిగాము. ఇంకా అలా కొంచెం అన్నీ చూసేసుకొని డిన్నర్ కూడా అక్కడే చేసేసి అంతా హ్యాపీగా అయిపోయిందనమాట party. చాలా రోజులు అయిందనమాట. అప్పుడు లాస్ట్ ఇయర్ అయితే ప్రైవేట్ party పెట్టుకున్నాము మేమే, శాంటాకి అవన్నీ చేసుకొని ప్రైవేట్ party పెట్టుకున్నాము. కాకపోతే ఇయర్ అయితే అలా ప్రైవేట్ party కాదు, పబ్లిక్గా మామూలుగా కార్నివల్స్ జరుగుతూ ఉంటాయి కదా, అక్కడికి వెళ్ళిపోతామని డిసైడ్ అయ్యి ఇలా ఇక్కడికి వచ్చేసామన్నమాట ఈ ఇయర్. ఇంకా లాస్ట్లో కొన్ని ఫొటోస్ అయితే నా యాడ్ చేస్తున్నాను, ఎందుకంటే నేను వీడియోలో ఒకటి కూడా లేను కదా, అందుకని చెప్పేసి ఫొటోస్ అనమాట. ఇంకా ఇంతేనండి ఈరోజు vlog అయితే. vlog నచ్చింది అనుకుంటున్నాను, నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పటి వరకు నా ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ రేపు ఇంకో vlogతో మళ్ళీ కలుద్దాము. అంతవరకు take care, bye bye, thank you for watching.
vlog ని అయితే ఫుల్గా చూసి కామెంట్ అయితే చేయండి.